రెండోది ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చే ఏదైతే ఆదేశాలు ఉన్నాయో వాటిల్లో మానవుడు వక్రతత్వం చేస్తాడు, వాయు కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాత్రమే క్షమిస్తాడు. ఇక్కడ ఏదైతే నియమావళి జరుగుతుందో ముస్లిం సమాజంలో మిమ్మల్ని క్షమించాలంటే, మీ పాప ప్రక్షాళనం కావాలంటే ఒక సిఫారిష్ అవసరం. ఒక అతను మిమ్మల్ని సిఫారిష్ ఉంటే ఈ దువా అల్లా దగ్గర తీసుకెళ్లి అంగీకరింపబడితేనే మీకు మోక్షం దొరుకుతుంది అని ఈ సిద్ధాంతం కొంతమంది పెట్టారు. ఇస్లాంలో అట్లాంటి సిద్ధాంతం ఏమీ లేదు. అల్లా సుబ్హానహు వ తఆలా నేరుగా దాసుని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఖురాన్లో అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వఖాల రబ్బుకుమ్ ఉద్ఊని అస్తజిబ్ లకుమ్ ఇన్నల్లజీన యస్తక్బిరూన అన్ ఇబాదతి సయద్ఖులూన జహన్నమ దాఖిరీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఓ నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, నా తరపున నా దాసులకు చెప్పండి. వఖాల రబ్బుకుమ్ ఉద్ఊని, అల్లాహ్ మిమ్మల్ని అంటున్నాడు, మీరు నాతో పశ్చాత్తాపపడండి, అస్తజిబ్ లకుమ్, మీ పాపాలను మేము క్షమిస్తాము అంటున్నాడు. అయితే ఇక్కడ మధ్యవర్తి రావటం, ఇంకోళ్ళు సిఫారసు చేయటం ఇది ఇస్లాం అభిమతం కాదు. దయప్రవక్త.